ఇక్కడికి వచ్చినటువంటి చేనేత కుటుంబ సభ్యులకు, మహిళామణి సోదరీమణులకు, అదేవిధంగా గ్రామ నుంచి వచ్చినటువంటి ప్రజలకందరికీ, సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. గతంలో చేనేత కుటుంబాలంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే చేనేత కుటుంబాలు అనేటువంటి విధంగా నాడు ముఖ్యమంత్రి నాటి నాటి ఎన్టీ రామారావు స్థాపించినప్పుడు కూడా ఈ యొక్క చేనేత కుటుంబాలకు ఒక గౌరవం ఇవ్వాలి. అది ఆఫ్ చేయమ్మా, గాలి వస్తుంది. చేనేత కుటుంబాలను ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఎప్పుడు కూడా చేనేత అన్నలకు తెలుగుదేశం పార్టీ అండగా ఉండేది. ఇది కొద్ది కాలంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన విధానములో, కొత్తగా వచ్చినటువంటి విధానాల్లో ఇది ఏదైతే ఇది ఉందో చేనేతలు అనేటువంటిది కార్మికులు, ఇందాకే అడిగాను కొంతమంది సోదరీమణులను, ఆ వృత్తి తప్ప వాళ్ళు ఏ వృత్తి చేయలేము, ఈ యొక్క వృత్తి మూలన పడిపోతా ఉంది.
ప్రభుత్వం మిషనరీ ఇచ్చి మిషన్లు ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన రా మెటీరియల్ ఇవ్వకుంటే ఏం చేయాలి?
ఏదైతే ఈ కాటన్ కు సంబంధించినంత కూడా ఇవంతా కూడా
బయట కొంటే కాస్ట్ ఎక్కువ అవుతుందమ్మా,
కాస్ట్ ఎక్కువ సార్.
వెనకబడిపోతున్నప్పుడు వారికి అందరికీ కూడా
ఖరీదు ఎక్కువ అవుతుంది.
ఎక్కువ.
అవకాశాలు కల్పించాలి.
ఎంత వేరియేషన్ ఉంటుంది బయటికి దీని?
కత్తిరి రూపంలో కానీ లేకుండా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త కొత్త పరికరాలు వచ్చాయి.
సార్ జాకాడు ఒకసారి సార్ పది పద్దెనిమిది వందల యాభై కట్టినాము, బయట పద్నాలుగు వేలు.
ఎప్పుడో గతంలో నూరేళ్ల కిందట, అరవై
ఏది
జాకాడు
ఏళ్ళు, డెబ్బై ఏళ్ల కిందట ఉన్నటువంటి
ఇది ఇది సార్.
అది
ఎంత కట్టినారు
పరికరాల మీద ఇంకా మొగ్గం వేసేవారు.
పద్దెనిమిది వందల యాభై రూపాయలు,
ఆ మొగ్గాల మీద వేస్తే వారికి వేరే పనికి పోలేరు,
మీరు బయట కొంటే?
పద్నాలుగు వేలు సార్.
ఉండే పని మీదనే ఆధారపడి బతకాలి.
Ten percent.
ఆ బతికినప్పుడు ఇప్పుడు కూడా చెప్పారు ఒక్కొక్కరు ఎంత మీరు తీసుకోగలుగుతారని చెప్పి.
ఇప్పుడు జిఎస్టీ వస్తుంది మీకు. బయట ఏమవుతుందంటే రెండు ఉంటాయి ఇక్కడ.
నేను కూడా ఎన్నికలప్పుడు డోర్ టు డోర్ క్యాన్వాస్ జరిగినప్పుడు ఇద్దరు ముగ్గురు ఇళ్ళకి వెళ్ళినాను.
నీ బాధ నాకు అర్థమైంది. ఇది కంపెనీ మేడ్ అని చెప్పేటప్పటికి గవర్నమెంట్ ట్యాక్స్ పద్దెనిమిది పర్సెంట్ వస్తుంది.
అక్కడ వాళ్ళు చేసే తీరు కానీ ఆ పనితనం కానీ, అంటే ఆ వృత్తి తప్ప మనం బయటికి పోలేం కాబట్టి దాని మీదనే ఆధారపడి ఉన్నారు.
బయటోడు తయారు చేస్తే వాడు హ్యాండ్ మేక్ చేసుకుని అన్అఫీషియల్ గా అమ్ముతాడు.
కాబట్టి ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలని చెప్పి ఈ రోజు మీకు అందరికీ కూడా ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వం మీకు ఏదైతే మీ మిషన్ వాడుతున్నారో ఈ పరికరం మీద వాడేటువంటి దానికి రెండు వందల యూనిట్లు మీకు ఉచితంగా కరెంట్ ఇవ్వబడుతుంది.
దానికి గ్యారంటీ ఉండదు, వారంటీ ఉండదు, వారంటీ ఉండదు మీకు. ఆ వారంటీ లేనప్పుడు ఆటోమేటిక్గా నీకు చెడిపోయినా వాడు ఏం పట్టించుకోడు. ఇది వారంటీ ఉంటుంది నీకు. ఆ వేరియేషన్ ఆ పద్దెనిమిది పర్సెంట్ వచ్చేది పద్నాలుగు వేలని నువ్వు లెక్కేసుకుంటే అంతే అవుతుంది, రెండు వేలు పెరుగుతుందా? జిఎస్టీ అయితే కట్టాల్సింది అది.
అదేవిధంగా పెద్దదానికి అయితే ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉంది పవర్ లూమ్ మీద.
అది ప్రభుత్వం ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా నీకు పడుతుంది. అది నీకు ఎట్లా ఇచ్చినా ప్రభుత్వం అయితే ఇప్పుడు నీకు పది పర్సెంటే కదా తీసుకునేది.
అదేవిధంగా నూతనంగా టెక్స్టైల్స్ పాలసీ కూడా అమల్లోకి తీసుకురావడం జరిగింది.
ఒకవేళ రెండు వేలకి ఇచ్చింటే నీది రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఈ టెక్స్టైల్స్ పాలసీ మీద కూడా మీకు ఎంత లాభాలు ద్వారా కూడా పెట్టుబడులు ఆకర్షించాలి.
ఓ రోజులో సగం కూలి సగం కూలి పోయింటది.
చేనేత వస్త్రాలకు ఇప్పటి నుంచి జిఎస్టీ కూడా క్యాన్సిల్ చేశారు.
కూలి చాలా తక్కువ సార్ మరి.
ఈ నూనెని మళ్ళీ ఎట్లా చేస్తే మీకు
జిఎస్టీ కూడా పోయింది.
నూలు కూలి కూడా తక్కువ.
దీన్ని సాగు చేయొచ్చు?
గవర్నమెంట్ పాలసీలో వచ్చింది.
ఎట్లా?
మొన్న క్యాబినెట్ లో కూడా పాలసీలో తీసుకున్నప్పుడు చేనేత వాళ్ళకి ఎదిగిన జిఎస్టీ
ఇప్పుడు వినండి,
కూలి కూలి.
పద్దెనిమిది పర్సెంట్ అవుతుంది, దాని వల్ల ఖరీదు ఎక్కువ అవుతుంది, బట్ట ఖరీదు ఎక్కువైతే గిన కొనే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు.
మేము అనుకుంటే ప్రభుత్వం ఒకవేళ గట్టిగా ప్రయత్నం చేస్తే, నేను మానవ ప్రయత్నం చేస్తా, చేస్తే ఏం చేయొచ్చు చెప్పండి వీళ్ళకి.
తగ్గుతున్నారంటే ఏం చేయాలని అడిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మంత్రి సబితమ్మ కూడా అడగడం జరిగింది.
అదే సార్, వీళ్ళకి మామూలు ఆప్కో ప్రొక్యూర్మెంట్ ఆప్కో మాత్రం ట్వంటీ పర్సెంట్ వీళ్ళకి ప్రొడక్ట్స్ పంచర్ కానీ లుంగీస్ కానీ ఆప్కో మాత్రమే ఉంటుంది.
ఎందుకంటే అది పద్దెనిమిది పర్సెంట్ అంటే గిన మీకు నూరు రూపాయలకు పద్దెనిమిది రూపాయలు తగ్గిపోతుంది.
ఆప్కో నుంచే పేమెంట్స్ రావాలి వీళ్ళకి.
అది తగ్గించాలని చెప్పి దాన్ని కూడా పాలసీలో పెట్టారు, ప్రభుత్వ పాలసీలో.
వర్కింగ్ క్యాపిటల్ క్యాష్ రేట్స్ బ్యాంక్ నుంచి ఇవ్వాలి. బ్యాంక్ నుంచి ఇచ్చేసి ఆప్కో ప్రొక్యూర్మెంట్ జరిగి పేమెంట్స్ జరిగితే ట్వంటీ డేస్ వాటికి
అది కూడా తొందరగా అయిపోతుంది. అదేవిధంగా మీకు ఎవరికి లేని విధంగా యాభై ఏళ్ళకి పింఛను, అది ఓన్లీ కేవలం చేనేతలకు.
అప్పు ఇప్పుడు సబితమ్మ కదా దాన్ని చూస్తున్నది, మీకు మినిస్టర్ సబితక్కే కదా, సబితమ్మకే ఉన్నారు.
ఎందుకంటే ఎక్కువ కష్టపడతారు వారు, ఎక్కువ రోజులు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయని చెప్పే ఉద్దేశంతో
పేమెంట్స్ ఆప్కో పేమెంట్ కరెక్ట్ ఉంటే రావు.
ఈ నూనె ఎక్కువ ఇప్పియాలి, వీళ్ళు అడిగినది కావాలా చేయాలంటే తను అనుకుని చేయగలదా?
కూడా తీసుకుని ఉన్నాం. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం గాలికి
వాళ్ళ తరపు నుంచి ఏమన్నా
హండ్రెడ్ పర్సెంట్
వదిలేసింది మీ జీవితాలలో.
ఏం చేయొచ్చు?
ఏ రోజు కూడా ఇట్లా పరికరాలు కానీ మీ గురించి మాట్లాడడం కానీ, లేకుంటే గత
క్యాష్ రేట్ ఆప్కో
ఏ రామలింగారెడ్డి,
ప్రభుత్వంలో నాయకులు కానీ ఏ రోజున మాట్లాడి.
పేమెంట్స్ ఫాస్ట్గా.
మీరు ఒక్కసారి తీసుకోండి.
ఇట్లా కలుపు ఒకసారి చూద్దాం మేడం. ఆప్కో పేమెంట్స్
ఇక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఒక సొసైటీని అడ్డం పెట్టుకొని కొంతమంది డబ్బులు సంపాదించుకున్నారు.
రెండు వందల రూపాయలు సార్. రెండు వందల రూపాయలు మనకి ఏమవుతుంది సార్?
మిమ్మల్ని అడ్డం
ఏం రాదు.
వేరే
పెట్టుకొని దోచుకొని తిన్నారు.
పక్క పోతుంది,
పని పోతాం సార్. చాలా
అది చేతనైన రెండు వందల యాభై
వేరే పని
సభ్యత్వాల దాంట్లో కూడా మోసాలు చేశారు.
చేత కాకుండా నూరు రూపాయలు చేసుకుంటారు సార్.
సభ్యత్వాలలో కూడా వారికి కావాల్సిన
చేతగాని
కూలీలు చాలా తక్కువ ఉన్నాయి సార్.
అనుకూలంగా ఏదో కొన్ని కుటుంబాలకే లబ్ధి
రెండు వందల యాభై రాదు సార్ మహా అంటే.
మా కాళ్ళు చేతులు
పొందేటట్టు కూడా
అంటే రాష్ట్రం అంతా అందరి
బాగుంటే
చేసుకోవడం జరిగింది.
యానా అంతే.
చోట ఇట్టే
వాటన్నింటినీ కూడా ఎంక్వైరీ చేస్తాము ఖచ్చితంగా.
ఆ.
లాస్ట్ ఇయర్ నేను చెప్పినప్పుడు కూడా మళ్ళా గవర్నమెంట్ మారింది.
ఏయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మిషన్ మీకు ఇచ్చింది కదా సార్ కేంద్ర ప్రభుత్వం, మీరు పదివేల మూడు వేల రెండు వందలు కట్టి తీసుకున్నారు.
మీరు కూడా జాగ్రత్తగా పైకి రండి. మీరు రోజుకి ఎన్ని గంటలు మీరు ఎక్కడ ఎన్నిసార్లు ఎంత అవైలబుల్ ఉంటారు ఇక్కడ? మీరు
రోజు ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
వీక్లీ వన్స్ వచ్చి ఎవరైనా కలుస్తుంటారు మీరు ఇక్కడ?
ఎ- ఎన్ని దాదాపు రోజు ఒక పది గంటలు చేస్తారా?
ఉదయం తొమ్మిది నుంచి ఏడు దాకా సార్.
ఆ?
ఉదయం ఆరు నుంచి రాత్రి ఏడు
ఏడు దాకా, ఉదయం తొమ్మిది నుంచి ఏడు దాకా సార్.
ఇప్పుడు ఈ సొసైటీలో డబ్బులు ఏమైనా
వరకు.
కంటిన్యూగా.
ఉన్నాయా?
కంటిన్యూ సార్.
ఇప్పుడు ఈ మిషన్ వల్ల మీకు లాభం ఏంటి?
టూ ల్యాక్స్ ఉన్నాయి.
మామూలు పాత మిషన్ ఇంతకుముందు మీ దగ్గర ఉండేటువంటిది
అంటే స్టేజ్ పైన తగ్గుతుంది సార్. ఇది ఇంకా కరెంట్ చేతి శ్రమ తగ్గుతుంది.
ఇప్పుడు ఎందుకు ఈ బిల్డింగ్ మధ్య నిలబడిపోయింది? కంప్లీట్ గా పనిచేసి ఈ బిల్డింగ్ ఎందుకు నిలబడింది?
చేతికి శ్రమ తగ్గుతుంది,
కాళ్ళకి కాళ్ళకి
కాళ్ళకి
మీకు ఐడియా
కూడా మెయిన్ గా కాళ్ళకి.
చేతులకి శ్రమ
ఈ పెయిన్,
ఉంటే చెప్పు, నేను కూడా చెప్తాను.
తగ్గుతుంది.
ఆ
ఈ చేతుల నొప్పులు రావు,
రెక్కలు ఉంది సార్.
టోటల్ గా మీరు మీ పోస్ట్ ఏంటి ఇక్కడ?
భుజాల నొప్పులు రావు, కాళ్ళ నొప్పులు రావు.
అంటే జాకార్డు చాలా హెవీ జాకార్డు ఉంటుంది.
మీరే
అన్ని జాకార్డు రెండు మూడు జాకార్డు.
ఏడే కదా, మీది కూడా హెడ్ క్వార్టర్ కర్నూలే.
చూసాను చూసాను, నేను లాగేది.